ఈ పదిహేను నెలలు మాకు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపిన నేను, నా సహచర మంత్రివర్గ సభ్యులు దారిలో పెట్టడానికి, గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలి. ముఖ్యంగా ఈ వేదిక మీద నుంచి ఆర్టీసీ కార్మికులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పంతాలు పట్టింపులకు పోకండి. ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నాం. ఏదైనా విషయాలు ఉంటే మా మంత్రి గారితో చర్చించండి. చేయగలిగింది ఏదున్నా చేస్తాం, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం మీ చేతికే ఇస్తాం. ప్రతి నెల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇందులో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులకు కడుతున్నాం. ఆరు వేల కోట్ల రూపాయలు జీత భత్యాలు పెన్షన్లకు ఇస్తున్నాం. దాదాపుగా పదమూడు వేల కోట్ల రూపాయలు తీస్తే మా చేతులున్నాయి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇందులో మీకు ప్రతి సంక్షేమ పథకం అమలు చేయాలి. కనీసం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటే